ఇవాళ శాసన మండలిలో వైఎస్ఆర్సిపి సభ్యులు చేసినటువంటి ప్రవర్తన కేవలం హిందూ సమాజాన్నే కాదు, హిందూ సమాజంతో పాటుగా భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని, శాసనసభ శాసన మండలి యొక్క వైశిష్ట్యాన్ని, అక్కడ జరిగేటటువంటి ఏదైతే ప్రజల కోసం ప్రతినిధులుగా అక్కడికి వచ్చి చేయవలసినటువంటి అవసరం ఉందో వాటన్నిటిని కూడా అవమానించే విధంగా ఇవాళ వైఎస్ఆర్సిపి శాసన మండలి సభ్యులందరూ కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళ యొక్క ప్రవర్తన తీవ్రమైనటువంటి ఆక్షేపణీయంగా వారు చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, 2014 నుంచి 19 దాకా ఉన్నటువంటి ప్రభుత్వం ఒకలాగా ఉంటే, 19 నుంచి వచ్చినటువంటి ఒక అరాచక ప్రభుత్వం ఒక వికృతమైనటువంటి పోకడలకు పోతూ హిందూ సమాజం మీద ఏ రకమైనటువంటి దాడులు జరుగుతా ఉన్నాయో, చేస్తా ఉన్నారో మనం 5 సంవత్సరాల పాటు అనుభవించాం. ప్రజలు కేవలం 11 స్థానాలకి వాళ్ళ పరిమితం చేసి గడ్డి పెట్టినా కూడా వాళ్ళ యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేని విధంగా వారి యొక్క ప్రవర్తన ఇవాళ కూడా కొనసాగుతూ ఉంది. ఏదైతే దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా మనందరం కూడా భావిస్తూ ఉంటాం. మనందరి యొక్క విశ్వాసం ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా, హిందూయేతరులు కూడా ఇవాళ వెంకటేశ్వర స్వామి పట్ల పూర్తి భక్తి భావంతో ఉండేటటువంటి పరిస్థితిలో ఉంటే, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి వారు చేసినటువంటి అరాచకం ఏదైతే ఉందో, తిరుమలలో లడ్డూ వ్యవహారంలో ఏ రకంగా అయితే కల్తీ నెయ్యి చేసి అక్కడ అపచారాన్ని చేసి తప్పులు ఒప్పుకోవాల్సింది పోయి వాళ్ళ ప్రవర్తనతో మరింతగా దాన్ని పెంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సిట్ కానివ్వండి, సిబిఐ ఏర్పాటు చేసినటువంటి రిపోర్ట్లు కానివ్వండి, ఒకటి చెప్తా ఉంటే వారు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ జరిగినటువంటి అంశం శాసన మండలిలో వారు వచ్చి దాని మీద చర్చ చేయాలి అని చెప్పి వారు చైర్మన్ గారికి నోటీస్ ఇస్తే చైర్మన్ గారు నిర్ద్వందంగా వాటిని తోసిపుచ్చడం జరిగింది. శాసన మండలి చైర్మన్ దాన్ని కాదు అన్న తర్వాత మనం ఒక గౌరవాన్ని, శాసన మండలి చైర్మన్కి శాసన మండలికి ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని కాపాడి మరొక సందర్భంలో దాన్ని మనం ప్రపోజ్ చేయాలి తప్పితే కనీసం ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తులు వాళ్ళు. వారు అరాచకంగా వారు వచ్చిందే శాసన మండలిలోకి వస్తూ వెంకటేశ్వర స్వామి యొక్క ప్లే కార్డ్స్ పట్టుకొని, ఇదేమన్నా రాజకీయ నినాదాల? రాజకీయంగా వీటికి మనం తీసుకున్నటువంటి అనేక అంశాల్లో మనం పోరాడుతూ ఉంటాం. కానీ దేవదేవుణ్ణి కూడా రాజకీయ రొచ్చులోకి దించేటటువంటి ప్రయత్నం, దేవదేవుడి దగ్గర అపచారం చేసింది కాక శాసనసభ మండలిలో కూడా తీసుకొని వచ్చి ఆ రకంగా వారందరూ కూడా ప్లే కార్డ్స్ తోటి వెంకటేశ్వర స్వామిని చూపిస్తూ వారు దాని మీద చర్చ చేయాలని చెప్పి నినాదాలు చేసుకుంటూ వచ్చినటువంటి విధానం. అది మాత్రమే కాదు, ఎప్పుడైతే చైర్మన్ దాన్ని రిజెక్ట్ చేశారో, ఆ ప్రపోజల్ రిజెక్ట్ చేశారో, వారు చాలా దారుణంగా సామాన్య ప్లే కార్డ్స్ పడేసినట్టుగా వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఉన్నటువంటి వాటిని ఆ టేబుల్స్ మీద విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన విధానం. హిందూ ధర్మం పట్ల వారికి ఎటువంటి ఆలోచన ఉందనేది చాలా స్పష్టంగా చెబుతా ఉంది. మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ హిందూ వ్యతిరేక పార్టీగా, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి దేవుళ్ళకు సంబంధించిన గుడుల్ని ఏ రకంగా ధ్వంసం చేసిందో మనందరం కూడా చూసాం. హిందూ భావజాలమైన నమ్మకం లేనటువంటి వ్యక్తి ఆ పార్టీకి ఉన్నటువంటి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏనాడైనా సరే తన ధర్మపత్ని సమేతంగా స్వామివారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారైనా సరే స్వామివారికి వస్త్రాలు సమర్పించారా అని మేము అడుగుతా ఉన్నాం. ఏనాడైనా సరే భార్య సమేతంగా స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నాడా అక్కడికి వెళ్ళని మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడు ఇటువంటి పనులు చేయనటువంటి వ్యక్తి ఇవాళ హిందూ సమాజాన్ని ఆయనే ఉద్ధరిస్తున్నట్టుగా ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే నిజంగా ఈ రోజు మనకే సిగ్గుపడేటటువంటి అంశం. గోబెల్స్ ప్రచారం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ వారు మాట్లాడినటువంటి విధానం తీవ్రంగా ఆక్షేపణమైనటువంటి విషయం. ముఖ్యంగా మనం చూసాం, 2024లో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత గతంలో చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిదిద్దేటటువంటి క్రమంలో భాగంగా ఏదైతే దానికి టీటీడీ బోర్డుకి కొత్త బోర్డుని రూపకల్పన చేసి ఏదైతే నియమించారో ఆ టీటీడీ బోర్డు ఇవాళ చైర్మన్ గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు చాలా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ఎవరిని నొప్పించకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కూడా ప్రతి వాళ్ళని భాగస్వామ్యం చేస్తూ హిందూయేతరులు ఎవరైతే ఉన్నారో కానీ గతంలో వారిని తీసేయాలి అనుకున్నటువంటి పరిస్థితి నుంచి కూడా వారందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వివిధ సంస్థల్లోకి పంపిస్తూ వారి పట్ల కూడా గౌరవాన్ని చూపిస్తూ తిరుమల యొక్క ప్రాశస్త్యాన్ని పెంచే విధంగా వారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీరు గతంలో అక్కడ ఉన్నటువంటి గో సంరక్షణ ఏ రకంగా చేశారో మనం చూసాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా తిరుమల లడ్డూలను ఏ రకంగా కల్తీలు చేశారో చూసాం.
ఇటువంటి వీరు ఇవాళ శాసన మండలిలోకి ఈ రకమైనటువంటి దూసుకొని వచ్చింది కాక ఆ రకంగా ప్లే కార్డ్స్ తీసుకొని వెంకటేశ్వర స్వామి యొక్క ఫొటోస్ అన్నింటినీ కూడా ఆ రకంగా విసిరేయటం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తా ఉంది. వారు తక్షణమే దాని మీద క్షమాపణ చెప్పాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఎవరైతే దానిలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరూ కూడా ఆ దేవదేవుడి దగ్గర క్షమాపణలు కోరాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో చాలా స్పష్టంగా కూడా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్సీపీ యొక్క విధానాలన్నీ కూడా హిందూ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, హిందూ సంస్థల యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా, ఆఖరికి ఈ భారతదేశం యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా దెబ్బతీసే విధంగా మనం చూసాం. నిన్నగాక ఆయన మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ లో మాట్లాడుతూ అంటా ఉన్నాడు, లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళిపోయి చూసి వచ్చాడు అని చెప్పి, ఏదో క్రికెట్ మ్యాచ్ శ్రీలంకలో చూసి వచ్చాడు. ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగితే ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మందిలో సుమారు 125 కోట్ల మంది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు తప్పితే ప్రతి వాడు కూడా అక్కడికి వెళ్ళి చూడాలని ఆశ ఉంటుంది. గెలిచిన తర్వాత నువ్వు టీవీలో చూస్తావా అక్కడికి వెళ్ళి చూస్తావా నీ ఇష్టం, కానీ గెలిచిన తర్వాత ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఈ దేశం పాకిస్తాన్ లాంటి దేశం మీద గెలిచిన తర్వాత కనీసం నువ్వు కానీ నీ పార్టీ తరఫున కానీ ఒక్క అభినందన సందేశం కూడా పెట్టలేకపోయినటువంటి మీరు ఇవాళ ఇటువంటి విమర్శలు చేస్తా ఉన్నారంటే మీకు జాతి పట్ల కానీ, ఈ దేశం పట్ల కానీ, ఇక్కడ ఉన్నటువంటి హిందువుల పట్ల కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పట్ల కానీ, ఏ వర్గం పట్ల కూడా మీకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు అని చాలా స్పష్టంగా కూడా కనపడతా ఉంది. ముఖ్యంగా మీకు ఒకటే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీరు చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏ రకంగా టాపిక్ ని డైవర్ట్ చేయాలని చెప్పి మీరు చేసినటువంటి కుట్రలు కుతంత్రాలు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజాక్షేత్రంలో మీకు ఆల్రెడీ శిక్ష పడింది. రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా కోర్టుల్లో అన్ని రకాల విచారణలు జరిగి మిమ్మల్ని అందరినీ కూడా బోనులో నించోబెట్టేటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి తక్షణమే ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనకి మీరు క్షమాపణ కోరాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో కనుక మీరు ఈ కార్యక్రమాన్ని కనుక చేయకపోయినట్టయితే భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన కూడా మిమ్మల్ని ఎండగడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు, వాళ్ళ ట్రస్ట్ బోర్డుకి సంబంధించిన వ్యక్తులు చేయాలి. సుబ్బారెడ్డి గారు చాలా స్పష్టంగా పత్రికా సమావేశంలో చెప్పినటువంటి అంశం ఏంటంటే, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు, నేను చైర్మన్ గా ఉన్నప్పుడు అక్కడ కల్తీ జరిగిందన్న విషయం నేను ప్రాక్టికల్ గా అక్కడ వంటశాలకు వెళ్ళినప్పుడు నేను చూశాను. చూసిన సందర్భంగా, నాకు తెలిసిన సందర్భంగా నాకు అనుమానం వచ్చి నేను దీన్ని పరీక్షలకు పంపించాలి అంటే, పరీక్షలకు పంపించిన తర్వాత దానిలో కల్తీ కలిసిందన్న అంశం నా దృష్టికి వచ్చిన తర్వాత వాళ్ళని ఆపాలి అని చెప్పి కూడా నేను చెప్పాను. కానీ వాళ్ళు ఆపేదాని టైంలోపు ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల్లో ఈ రకంగా జరిగిపోయింది అని చెప్పి వారు చెప్పినటువంటి మాట. అంటే వారు చేసిన సందర్భంలో కూడా వారు ఎప్పుడైతే చెప్పారో, వారు ఏదైతే పరీక్షలకు పంపించారో, పరీక్షలు పంపించినప్పుడు కల్తీ వచ్చిందని స్వయంగా వారు యాక్సెప్ట్ చేశాడు. కల్తీ జరగలేదని ఆయన ఎక్కడ చెప్పట్లేదు. ఆయన అదే ఒకే ఒక మాట ఏమిటంటే, వైఎస్ఆర్సీపీ తరఫున వారు మాట్లాడేటువంటి మాట, సుబ్బారెడ్డి గారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, దీనిలో యానిమల్ ఫ్యాట్ లేదు అని మాకు తెలిసినటువంటి రిపోర్ట్ అని చెప్తా ఉన్నారు. అదేంటనేది రేపు కోర్టులో ఛార్జ్ షీట్ వేసేటప్పుడు ఈ ఎవరైతే విచారణ సంస్థలు ఉన్నాయో వాళ్ళు స్పష్టంగా చెప్తారు. ఆ రోజు దాని మీద మనం మాట్లాడుకోవాలి తప్పితే వీళ్ళకి ఎవరు చెప్పారని చెప్పి లేదని చెప్పారు. ప్రాథమికంగా ఇచ్చినటువంటి రిపోర్ట్లో దానిలో కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. దాని మీద ఆన్సర్ చేయాలా? వాళ్ళ టైంలోనే కల్తీ జరిగిందని స్వయంగా సుబ్బారెడ్డి గారు ఒప్పుకున్నాడు. కాబట్టి దానిలో ఎటువంటి అనుమానం ఏం లేదు. పైగా 24లో ప్రభుత్వం రావడానికి ముందు వేసినటువంటి టెండర్ని 24 జూన్లోకి వీళ్ళు వచ్చారు. అప్పటికే ఏఆర్ డైరీ నుంచి అక్కడికి రావటం జరిగింది. వారు వచ్చేటటువంటి గ్యాప్ లో అప్పటికి ట్రస్ట్ బోర్డు సంబంధించిన ఆఫీసర్లు కానీ అందరూ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఆఫీసర్లే ఉన్నారు. కాబట్టి ఇమ్మీడియట్ గా విచారణ చేసే అవకాశం లేదు. వీళ్ళకి ఎప్పుడైతే అనుమానం వచ్చిందో, సమాచారం వచ్చిందో వెంటనే కూటమి ప్రభుత్వం దాని మీద విచారణకు వెళ్ళింది.
ఏదైతే ఇప్పుడు కూడా ప్రజెంట్గా సాక్షి మీడియాలో కూడా హెరిటేజ్లో కూడా హెరిటేజ్ సంబంధించిన నెయ్యి అక్కడ దాంట్లో కల్తీ ఉంది.
ఏదన్నా హెరిటేజ్ లో కల్తీ నెయ్యి ఉందా, హెరిటేజ్ ఏమన్నా టిటిడి సప్లై చేస్తుందా అంటే, కల్తీ నెయ్యి ఉంటే అది ఐఎస్ఐ వల్ల దానికి సంబంధించినటువంటి ఏ బ్రాండ్స్ అయితే ఎవరైతే చెకింగ్ అథారిటీస్ ఉంటాయో వాళ్ళు చెక్ చేస్తారు. అది వాళ్ళు నిరూపణ అయితే ఖచ్చితంగా హెరిటేజ్ అయితే ఏంది, ఇంపోర్ట్ అయితే ఏంది, ఖచ్చితంగా కల్తీ నెయ్యి కనుక భగవంతుడు సప్లై చేస్తే 100% శిక్షార్హులు ఎవరైనా సరే. ఇంతవరకు దాని మీద రిపోర్ట్ లేదు, దాని మీద ఏం కంప్లైంట్ లేదు. మొట్టమొదటిసారిగా ఆరోపణ చేశాడు, దాని మీద మనం ఏం చెప్పగలుగుతాం?
తర్వాత వచ్చేసి
సంబంధించినటువంటి పొలిటికల్ నామినీస్ ఎవరైతే ఉంటారో ట్రస్ట్ బోర్డులో ఉన్నప్పటికీ కూడా మొత్తం కూడా అధికారుల యొక్క ఆచరణలో జరుగుతుంది. అదంతా బోర్డు ఎదురుగా పెడతారు. బోర్డుకు సంబంధించినటువంటి ఈఓ గారు ఎవరైతే ఉంటారో బోర్డుకు సంబంధించిన చైర్మన్ ప్రాథమికమైనటువంటి బాధ్యత ఉంటుంది. వాళ్ళ మీద జరిగిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళ మీద కూడా అటువంటి ఏదైనా చేయాల్సి వస్తే చేస్తారు కూడా. దాంట్లో ఎటువంటి అనుమానం ఏం లేదు. పార్టీ మారినంత మాత్రాన తప్పు చేస్తే మారిపోతుందా?
అయితే శాంక్షన్ చేసి.